నా పేరు గునిశెట్టి వెంకటేశ్వరరావు అండి. మా నాన్నగారు, మా తాతయ్య ఆ టైంలోంచి మేము చూసేవాళ్ళం. వాళ్ళ వెనకాల మేము తిరుగుతూ చూసేవాళ్ళం. వేసంకాలం ఉన్నదనుకో సోడి, వేరుశనగ, బొబ్బరి వగేరా వగేరాలన్నీ పండించేవాళ్ళం. ఒక తాళ్ళంక చూస్తే ఎంతో చూడముచ్చటగా ఉండేది. ఒక కొబ్బరి చెట్టు వంక చూస్తుంటే చూడముచ్చటగా ఉండేది. అలాగే వర్షాకాలం ఉన్నదంటే వరి పంట మెరకలు పండియి. మళ్ళా బాగా మెరకలు ఉన్నాయేమో వేరుశనగ పండించేవాళ్ళం. అలాగే మళ్ళీ నువ్వులు పండించేవాళ్ళము. అలాగే బొబ్బర్లు పండించేవాళ్ళము. అలాగే మళ్ళా ఉల్లిపాయ వేసేవాళ్ళం బాగా మెరకలు ఉన్నాయంటేని. అవి ఉల్లిపాయలు మేము మార్కెట్కి వెళ్ళి కొనుక్కోక్కర్లేకుండా మేము అవి సొంతంగా వేసుకున్నవి మేము కూరలకు ఉపయోగించుకునేవాళ్ళము. అలాగే నువ్వులు ఉన్నాయనుకో, నువ్వులు కూడా మేము సొంతంగా గానుగ వేయించుకుని సొంతంగా వాడుకునేవాళ్ళం నూనె. అలాగే వేరుశనగ గుళ్ళు ఉన్నాయనుకో, అవి కూడా మేము సొంతంగా ఆడించుకుని నూనె వాడుకునేవాళ్ళము. ఆ రకంగా మాకు ప్రకృతి అంత ఇదిగా ఎంతో ఇదిగా ఉండేది. అది అవి లేకుండా ఈ చెరువులు పెట్టాక తాళ్ళు, కొబ్బరి చెట్లు తలకాయలు ఊడిపడిపోతున్నాయి. ఇవి వద్దు మరో, ఇది ప్రకృతి పాడైపోతుంది, వద్దు బాబా అని చెప్పేసి చెప్పినా సరే ఇది వదులుతలేదు. అలాగే బోర్లు వేసేసి ఆ నీరు ఉప్పు నీరు అంతా తీసుకు పైన పెట్టేసుకుని ఇవన్నీ చెట్లు తలకాయలు ఊడిపడిపోతున్నాయి. వద్దు మరో అన్నా సరే మేము మళ్ళీ సంఘం పెట్టుకున్నాం. రైతు సంఘం అని ఏర్పాటు చేసుకుని చేసాం. రైతు సంఘం మళ్ళీ ఈ రైలు వేసి వాళ్ళని అందరినీ కూడా కూర్చోబెట్టి, పోనీ బోర్లు వేయకుండా మీరు ఏ రెండు పంటలు పండించుకోండి పోనీ పనికిరాని పొలాల్లోని, ఆ రకంగానే సరే వంగుతారని చెప్పేసి మాట్లాడినా సరే అలాగని ఒకటి మళ్ళీ ఎప్పుడు మామూలుగా బోర్లు, తర్వాత ఉప్పు నీరు, మళ్ళీ అక్కడి నుంచి ఏటుకొట్టిన దొరలో కట్టిన ఆ డాములు కూడా బద్దలు కొట్టేసి ఆ ఉప్పు నీరు తీసుకొచ్చి పెట్టేసి ఈ పంట కాలువలో కూడా మొత్తం ఎక్కించేస్తున్నారు. ఇవన్నీ మొత్తం కలుషితం అయిపోయి నానా తిని అయిపోయి మేము ఇక్కడ పొలాలు ఉన్నాయి ఎందుకు ఇక్కడి నుంచి ఎక్కడ ఉన్నాయనుకోండి, ఇదివరకున్న ఆరోగ్యాలు లేవు. ఈ కలుషితం అయిపోవటంలో మొత్తం ఆరోగ్యాలు పాడైపోయినాయి. ఏ రోగాలు అంటున్నారో మాకేం అర్థం. హాస్పిటల్కి వెళ్తున్నాం అనుకో, ఇంకా అయ్యి ఇయ్యి అని చెప్పిపోతున్నారు. అవి ఏమో మెరుగు అనిపించట్లేదు. ఆరోగ్యాలు అంతంత మాత్రాన్ని అయిపోయినాయి. పూర్వంని మరి ముసలోళ్ళు అయిపోయినా సరే వాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉండేయో, కళ్ళు ఎలా కనపడేయో, ఇప్పుడు అన్నీ లేవు, కలుషితం అయిపోయి ఈ రకంగా ఉన్నాయి. దయచేసి ఏలి వాళ్ళు పెద్దలు దీన్ని లేకుండా చేస్తే కోటి నమస్కారాలు పెడతాం వాళ్ళకి.